అడ్డమైన మాటలు మాట్లాడి మీరు వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్లు ఎక్కువ వచ్చి మీరు గెలిచినారు మాకంటే. మేమేం రౌట్ కాలే, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నాం. మాకు ముప్పై ఏడు పర్సెంట్ ఓట్లు వచ్చినాయి, మీకు ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ ఓట్లు వచ్చినాయి అంతే. ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది percent, just one point eight percent ఓట్లు మీకు వచ్చినాయి ఎక్కువ. ఎందువల్ల? మీ లత్కోరు వాగ్దానాల వల్ల, మీ ఉల్టా సీదా వాగ్దానాల వల్ల. మీ తులం బంగారాన్ని కొందరు మోసపోయినరు, పది లక్షలకు బదులు పన్నెండు లక్షలు వస్తుందని దళిత బంధు కొందరు మోసపోయినరు, రెండు వేలకు బదులు నాలుగు వేల పెన్షన్ వస్తుందని కొందరు మోసపోయినరు, అంతే కదా. మీ రెండు లక్షల రుణమాఫీ కొందరు మోసపోయినరు, మీ ఐదు వందల బోనస్ ఇతరని కొందరు మోసపోయినరు, ఆ లేడీస్కు స్కూటీలు, ఇంకా స్కూటీ, మీ స్కూటీల దానికి కొంతమంది మోసపోయినారు. ఇలా బిడ్డ వాళ్ళే మీ కళ్ళు కాల్చి వాత పెడతారు, మీకు చూపిస్తారు మీ మీ కథ ఏందో, మీ రామాయణం ఏందో. నేను ఇక్కడ మాట్లాడి కొద్దిమంది వింటుండొచ్చు, కానీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది వింటున్నారు నేను మాట్లాడే మాటలు. మీ తొత్తు పేపర్లలో తప్ప నిజాయితీ ఉన్న అన్ని పేపర్లలో కూడా వస్తుంది. ఇక నిజాయితీ పేపర్లు ఏంటియో తొత్తు పేపర్లు ఏంటియో రేపు బయట పడుతుంది. ఇంకొక విషయం నాకు మనసున పడతలేదు, నేను బాధతో చెప్తున్న ఈ మాట. కొత్తది మీతో అవుతుందా, పీక్తుందా, మీ శాతం అవుతుందా లేదా అదంతా వేరు సంగతి. ముందు కాలం ఉన్నది, కాలమే రుజువు చేస్తుంది. మీ సమర్థత ఏంది, మీ శక్తి ఏంది, మీ తెలివితేటలు ఏంది, మీరు ఎంతపాటి సిపాయిలు అనేది అంతా బయట పడుతుంది. ఒక్క ఏడాదిలో మీ రంగం మొత్తం తేల్చేట్టున్నది. నడిచింది కదా తొమ్మిదేళ్ళు కరెంటు. దయచేసి విలేకరులకు నేను ఒక మాట చెప్తాను, మీరు స్పష్టంగా వినండి, ఇలా అరమరికలు వద్దు. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు గత సంవత్సరం ఇదే ఎండాకాలంలో అత్యధికంగా వచ్చినటువంటి పవర్ లోడ్ ఏదైతే ఉందో పద్నాలుగు వేల తొమ్మిది వందల మెగావాట్లు, తొమ్మిది వందల చిల్లర, పద్నాలుగు వేల తొమ్మిది వందల చిల్లర, ఫోర్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్. దాని తర్వాత మొన్ననే ప్రధానమంత్రి వచ్చి జాతికి అంకితం చేసిండు. మేమే కట్టించిన వెంబడబడి మేమే అన్ని శాంక్షన్లు ఇచ్చినాం, ఎన్టీపీసీ నుంచి వాటర్ అలొకేట్ చేసినాం, వాళ్ళకి భూమి కావాలంటే అలాట్ చేసినాం. నేను ఐదు సార్లు ఆరు సార్లు నేను రామగుండం స్వయంగా పోయినా ఎన్టీపీసీతో కట్టించినాం చట్టం ప్రకారం. పదహారు వందల మెగావాట్లు యాడ్ అయింది కొత్తగా, పదహారు వందలలో ఎనభై ఐదు శాతం. ఇంతైతే కరెక్ట్ కదా, పద్నాలుగు వందల మెగావాట్లు యాడ్ అయింది. పద్నాలుగు వేల తొమ్మిది వందల హైయెస్ట్ పీక్ లోడ్కు ఇంకో పద్నాలుగు ఇంకో పద్నాలుగు వందల మెగావాట్లు యాడ్ అయింది ఉన్న కెపాసిటీ కంటే. అది మన సొంతం, ఎన్టీపీసీ మనకి ఇచ్చేది మన హక్కు. ఇప్పుడు హైయెస్ట్ వచ్చింది ఎంతరా ఈ ఈ మీ సీజన్లో అంటే పదిహేను వేల ఆరు వందలు వచ్చింది. అది ఒక రోజు రెండు రోజులు వచ్చింది అంటే ఎంత, ఏడు వందల మెగావాట్లు ఎక్కువ వచ్చింది.
మేము ఉన్నప్పటికంటే ఏడు వందల మెగావాట్లు ఎక్కువ వచ్చింది. ఏడు వందల మెగావాట్లు ఎక్కువ వస్తే మరి పద్నాలుగు వందలు యాడ్ అయింది కదా. మరి ఎందుకు షార్టేజ్ అవుతున్నది కరెంటు? ఎవడు దీనికి కారణము? దయచేసి అందరూ ఆలోచించాలి, విలేకరు మిత్రులు కూడా ఆలోచించాలి. పవర్ లేదా అంటే పవర్ ఉన్నది, నడవలేదా అంటే తొమ్మిదేళ్ళు నడిచింది. అంతకుముందు బ్యాడ్ సిస్టమ్ ఉంటే మేము తొమ్మిది ఒక వన్ ఇయర్లే క్లియర్ చేసినాం. కష్టపడి రాత్రి భవలు మా మెదళ్ళు కరగబెట్టి మీలాగా పిఆర్ స్టంట్లు చేయకుండా అవో రాష్ట్రాలు కష్టపడి ఏడు వేల ఆరు వందల ఇన్స్టాల్ కెపాసిటీని పద్దెనిమిది వేల ఆరు వందలకు తీసుకొని పోయినాం, బ్రహ్మాండంగా నడిపినాం. మళ్ళీ ఇప్పుడు ఇంకో పదహారు వందలు మేము చేసిన కృషి వల్లనే ఎన్టీపీసీ నుంచి వచ్చింది. మరి ఎందుకు పవర్ షార్టేజ్ అవుతుంది అంటే మీరు పక్కా చవటలు, దద్దమ్మలు, శాతగాని చవటలని అర్థమవుతా ఉంది. అంతే కదా. మీకు నడపడం చేత కాదు, తెలివి లేదు. అది చెప్పాలి బాగా చెప్తా, మేము అసమర్థులం, తెలివి లేదు మాకు, నడపలేకపోతున్నాం, మొత్తం చేతనైతే లేదు. మళ్ళీ కేసీఆర్ చెప్పారుండే అంటారా? ముందే చెప్పారుండే కేసీఆర్ అంటారా? ఈ విధంగా అడ్డగోలుగా ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుకుంటా, పిఆర్ స్టంట్లు పెట్టుకుంటా, లంగా మాటలు మాట్లాడుకుంటా పిచ్చి పిచ్చి కథలు చేస్తారు మీరు.